M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
కానీ ఆహ్, ఒక్కటేంటంటే అండి, వీడియోస్ అన్ని నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<laughs>
ఆహ్, BANGKOK వెళ్లారు.
హ్మ్.
సో, BANGKOK అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే, అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
BANGKOK అనగానే అబ్బాయిలు ఆహా! ఓహో! మీరు BANGKOK ఎళ్తున్నారు అని ఒక థాట్‌లోకెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో, నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది ఆహ్, టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్‌లో ఉంటే వాళ్ళ హస్బెండ్‌కి ఆహ్, <smacks lips> ice Close చేసి తీసుకెళ్ళడం.
okay. ఆ!
అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్‌నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే.
BANGKOK అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే ఆహ్, అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి త- చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో, ముంబై, ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర, తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ ఉండదు.
అవును. అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్కి అక్కడ చాలా అది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్‌ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్‌కి గానీ, ఫీమేల్స్‌కి గానీ ఆహ్, రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బాగుంటుందండి.
హ్మ్.
హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
ఆహ్, మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ, అది కూడా థాయిలాండ్.
హ్మ్. ఓకే.
సో ఆహ్, నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మన ఇండియన్స్ని కూడా చాలా మంచిగా ఆహ్, రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో, ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు BANGKOK వెళ్ళి?
ఆహ్, ఆల్మోస్ట్ nine to ten years అయిపోతుంది.
Oh my God! Nine to ten years అయిపోతుంది.
nine to ten years అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో టూ థౌసండ్ sixteen ఓకే.
టూ థౌసండ్ సిక్స్టీన్లో పాప పుట్టిన ఇయర్లోనే, మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాను అనమాట.
ఓకే. ఓకే. పాప తీసుకెళ్లారు. సో, మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓహ్!
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని.
హ్మ్.
బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది అనుకోండి, అదే షాక్ అవుతుంటాం అనమాట.
<chuckles>
<chuckles> సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం, నన్ను నేను.
ఓకే.
సో ఆహ్, ఏదైనా మ్యూజిక్‌కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ననమాట.
అప్పట్లో.
ఆహ్, పెళ్లి తర్వాతే. జస్ట్ మేము ఇక్కడ ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌కొచ్చిన తర్వాత 'రామోజీ ఫిల్మ్ సిటీ' అని ఇంకా చాలా ప్లేసెస్‌కి తీసుకెళ్ళేవారు తిను.
పెళ్లి తర్వాత. హ్మ్.
సో, అప్పటికి ఒక అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో, అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా!
ఆ! అవును.
సో, విపరీతంగా ఫోటోస్, వీడియోస్ ఫుల్‌గా అన్నమాట.
తీస్
నిండిపోయేలా తీసేసుకునేవాళ్ళం. తీసేసుకొని అవి ఎక్కడ అప్‌లోడ్ చేయాలో తెలియక అదే ఎన్ని హార్డ్ డిస్క్‌లని పెడతాం కదా!
<laughs> ట్రూ.
సో, అలాగా హార్డ్ డిస్క్‌లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు. ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో, మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్‌లో ఒక అకౌంట్ ఉంటది. దానికి నువ్వు ఏసే పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్‌లో ఉంచేసుకుంటే సరిపోతది. ఎవరికి కనపడదు కూడా. మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతది. నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓహ్! ఓకే.
ఆ! ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానెల్ క్రియేట్ చేసామనమాట.
క్రియేట్ చేయడం జరిగింది.
ఒక nine years back.
Nine years back start చేశారు.
Nine years back.
కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు టూ థౌసండ్ ట్వంటీ టూ అండి.
Twenty twenty two.
ఆ! ట్వంటీ ట్వంటీ టూలో. సో, అది Bangkok పిల్ల ఛానెల్‌తో స్టార్ట్ అయింది.
సడన్గా జమ్మ I think first దస్ దీపావళి వీడియోనా?
<chuckles> ఆ! దీపావళి కాదు. అమ్మవారిది ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో స్టార్ట్ చేశాను.
అమ్మవారి వీడియో. యాహ్! ఏదో సమ్ డివోషనల్ వీడియోనే First video.
ఆ! ఆ! నాకు యాక్చువల్లీ అమ్మవారంటే చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
సెంటిమెంట్ కూడా.
హ్మ్.
సో, ఆహ్, అంటే ఇదివరకు పెట్టిన ఛానెల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో ఆహ్, మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందనమాట.
హ్మ్. హ్మ్.
బట్ ఈ Bangkok పిల్ల అనేది ఆహ్, రీసెంట్‌గా స్టార్ట్ చేశాను కదా! ట్వంటీ ట్వంటీ టూలో. సో, అదేంటంటే కొంచెం ఆహ్, మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి. కొంచెం నలుగురు చూడాలి అంటే ప- చూడాలి. వీడియోస్‌ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్‌తో చేశాననమాట. సో, అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్‌గా అని చెప్పి అమ్మవారిని చూపించాననమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బా జరుగుతాయి.
యాహ్! దసరా. ట్రూ.
హ్మ్.
<chuckles> అదే నే మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
చాలా బా జరుగుతాయి.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్, థర్డ్ వీడియో నుంచే మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
వితిన్ ఫ్యూ వీడియోస్‌లోనే మీరు ద- జనాలకి వచ్చేసారు.
హ్మ్.
అసలు తిను ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్‌ది I think Deepavali అనుకున్నా. దసరా.
అసలు మీకు Bangkok పిల్లగానే నేను తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
ఓహ్! ఆ స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
<laughs> నేనే.
ఓహ్ my God! Okay. అది కూడా follow oh!
<laughs>
True. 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 Correct. ఆ!
హ్మ్.
<chuckles>
సో, అది కరెక్ట్‌గా ఈ Bangkok పిల్ల కన్నా ముందు స్టార్ట్ చేశా అనమాట. స్టైలిష్ తింగర్ బుచ్చి అని. ఆహ్, చేశాను గానీ అది అం- చాలా కష్టపడ్డా దానికి. చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్‌తో.
అయ్యయ్యో!
హ్మ్. చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే.
చెప్తేనే అది కూడా చేసారు.
ఆహ్, యూఎస్‌లో ఒక వదిన ఉంటారనమాట. వర్మ గారు వాళ్ళ ఆహ్, చిన్న సిస్టరు.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్‌గా చూస్తూ ఉంటారు కదా!
అవును.
మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్‌లిస్టెడ్‌లో పెట్టి జస్ట్ మనకిష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు.
అవును.
ఇంకెవరు చూడలేరు.
అవును.
సో, అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఆహ్, ఇండియా వచ్చినప్పుడు "శ్రావణి నీకు ఆహ్, యూట్యూబ్ మన్- రెవెన్యూ జనరేట్ అవుతుందా?" అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
ఆ! అడిగితే "ఆ! రెవెన్యూ ఏంటి?" అని. ఆ! మామూలుగా యూట్యూబ్ అనేది ఆహ్, యూఎస్ బేస్డ్ కంపెనీ.
హ్మ్.
సో, ఇలా యూజువల్‌గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు. ఇందుకే కదా చేస్తారు. నీకు జనరేట్ అవ్వట్లేదా? నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏమో వదిన నాకు ఐ- అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్‌లో ఉంచుతావు వీడియోస్ ఎవరికీ కనిపించకుండా ఆహ్, పబ్లిక్ చేయొచ్చు కదా! బావుంటాయి. ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు. ఆహ్, సో, పబ్లిక్ చెయ్యు అందరూ చూస్తారు. బావుంటది. నిజంగా ఇది ఒక మంచి ఆహ్, ప్లాట్‌ఫార్మ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్‌ఫార్మ్.
ఆహ్, అప్పుడంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు. కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట. ఆహ్, వదిన ఇలా ఎందుకు ఆహ్, చెప్పారు పోనీ చూద్దాము అన్నట్టుగా.
సో
ఈయన కూడా చు- అది సీరియస్‌గా తీసుకున్నారనమాట.
సూపర్.
ఓహో! యూట్యూబ్‌లో ఇంతుంటదా? ఓహో! ఇలా పబ్లిక్ చేయొచ్చా? భయముండదా? అని. <smacks lips> అప్పుడంటే చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉంటాం కదా!
ఆ! యెస్. యెస్.
అత్తగారు, మామగారు ఏమనుకుంటారు? మమ్మీ, డ్యాడీ ఏమనుకుంటారు?
<laughs> అవును.
ఆహ్, సో, అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి అంత ఆహ్, సో, ఆహ్, వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పట్- అప్పుడు వెంటనే అంత సీరియస్‌గా తీసుకోలేదు.
కొంచెం ఆ ఇంటెన్షనల్ కూడా ఉంటుంది.
అవునా వదిన, అవునా వదిన అని అన్నాను కానీ మళ్ళీ ప్రైవేట్‌లోనే పెట్టేదాన్ని.
ప్రైవేట్‌లో పెట్టా.
ఆ! చాలా కష్టపడి ఎడిట్ చేసినా సరే ప్రైవేట్‌లోనే పెట్టుకొని, నాకు నేనే చూసుకొని ఈజీగా అంటే మే- మనము ఆహ్, వేరే కంట్రీలో ఉన్నప్పుడు ఆహ్, స్టేటస్ ఎక్కువ సేపు పెట్టలేము.
<laughs>
అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలీదు. వీడియోని డైరెక్ట్‌గా చాట్‌లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి. షేర్ చేయడం కష్టమయ్యేదనమాట.
హ్మ్. అవును. అవును.
ఆ! సో, ఇది బాగా ఈజీ అనిపించేది. మమ్మీ, డ్యాడీకి అంటే మేము ఉన్న ప్రతి ఆహ్, ఇ- మూమెంట్‌ని మంచిగా క్యాప్చర్ చేసి ఆహ్, మన పేరెంట్స్‌కి చూపించ- మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ, డ్యాడీ బయటకసలు ఈయన ఎళ్తారు అంటే నన్నిచ్చి పెళ్లి చేయకపోనేమో.
హ్మ్.
నా ఆ!
ఓకే.
ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి. ఆహ్, బయటకి అసలెప్పుడు పంపు పంపొద్దు అని. హ్మ్.
ఓహ్ my God! అలాంటిది పాపం.
<chuckles>